ఈ గణేష పురాణము ఉపాసనాఖండము, క్రీడాఖండము అని చెప్పి రెండు భాగాలుగా ఉన్నది. దానిలో రెండవ భాగమైనటువంటి క్రీడాఖండంలో కొన్ని విశేషాలను ఇవాళ మనం చూద్దాము. ఈ కథా సందర్భం ఎట్లా ఉన్నదంటే, శూరసేనుడు అనేటటువంటి ఒకానొక మహారాజు చక్కటి రాజ్యపాలన దక్షతతో రాజ్యం చేస్తూ ఉండగా, ఒకానొక సందర్భంలో ఒక ఆకాశంలో దివ్యమైనటువంటి తేజస్సుతో ఒక విమానం ఎగురుతూ ఎగురుతూ అలా తన రాజ్యంలో ఎక్కడో అది కింద పడిపోవటం అనేది చూశారనమాట. ఆ విమానం పడిపోయేసరికి ఆశ్చర్యంతో అందరూ కూడా ఆ భటులను పంపించి ఎక్కడ జరిగింది ఇది అని చెప్పి తన భటుల్ని పంపించి వెతికించాడు. వెతికించినప్పుడు అక్కడికి వెళ్ళి ఈ రాజుగారు కూడా కుతూహలంతో వెళ్ళి చూడగా అక్కడ దేవేంద్రుని యొక్క విమానం పడిపోయిందనమాట. దేవేంద్రుని యొక్క విమానం పడిపోయేసరికి ఈ రాజుగారికి చాలా ఆశ్చర్యం వేసింది. ఓ దేవేంద్ర, నీ దర్శనం నాకు కలిగింది, నువ్వు ఎంతో ఐశ్వర్య బల సంపన్నుడివి, ఇంత బల సంపన్నుడు అయిన నీ యొక్క విమానం ఇలా కూలిపోవటం ఏంటి? అసలైనా ఈ మార్గంలో నువ్వు ఎందుకు ప్రయాణం చేస్తున్నావు? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేస్తున్నావు అని చెప్పి ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో దేవేంద్రుడు చెప్పాడు, ఈ దగ్గరలో ఉన్నటువంటి భృషండు మహర్షి దగ్గర నేను దర్శనం చేసుకొని వెళ్తున్నాను. ఆయన సాక్షాత్తుగా గణపతి స్వరూపాన్నే పొందాడు. ఆ గణపతి స్వరూపాన్ని పొందినటువంటి ఆ భృషండు మహర్షి యొక్క భృషుండ మహర్షి యొక్క దర్శనం చేసుకొని తిరిగి వెళ్తూ ఉండగా మధ్యలో నీ రాజ్యంలో ఎవరో ఒక పాపాత్ముడు ఎవరో నన్ను చూశాడు. ఆ దృష్టి సోకిన తర్వాత ఎంతటి పాపాత్ముడు అంటే నా విమానం కూడా ఇక్కడ కూలిపోయింది. కాబట్టి మళ్ళీ ఎవరైనా సరే ఒక మహాతపస్సంపన్నుడు తన తపోదీక్షని నాకు ధారపోస్తే నా విమానం మళ్ళీ ఎగరగలదు అని చెప్పి ఆ శూరసేనుడికి ఇంద్రుడు చెప్పాడు. ఆ చెప్పిన సందర్భంలో ఈ శూరసేన మహారాజుకి కుతూహలం కలిగింది. భృషుండు అని చెప్పి నువ్వు గొప్ప మహర్షి, సాక్షాత్తు గణపతి స్వరూపాన్ని పొందినవాడని చెప్పి నీవు చెప్తున్నావు కదా, ఆయన యొక్క వివరం ఏమిటి? ఆయన ఎక్కడివాడు? ఏం చేస్తాడు? ఎంతటి మహిమాన్వితుడు? ఎంతటి తపశ్శాలి? ఆ వివరాలన్నీ మాకు చెప్పు అని చెప్పి ఈ శూరసేన మహారాజు అడగ్గా అప్పుడు ఇంద్రుడు చెప్పడం ప్రారంభిస్తున్నాడు. హంతతే కథయిష్యామి కథమేతాం పురాతనీం యథా తేనాపి సాదృశ్యం గణనాథస్య భక్తితః. గణనాథుని యొక్క భక్తితో గణేశ్వరుడి యొక్క సాదృశ్యాన్ని అంటే సమానమైన రూపాన్ని పొందాడు. ఆ ఉపాసనలో అంత ఉత్కృష్ట స్థితికి చేరాడు.
దానికి దీనికి సంబంధం ఏంటయ్యా? నీకు కావాల్సిన పెట్టుకో, బ్రహ్మాండమైన పెట్టుకో, అన్నీ తీసుకొచ్చిన hyderabad నీకు కావాల్సిన
ఆయన చక్కగా ఆ గణేశుని యొక్క స్వరూపాన్నే పొందాడు. ఆ భక్తి వలన అట్లా పొందాడు కాబట్టి ఆయన గురించి నీకు చెప్తాను.
మిక్సర్ ప్యాకింగ్
దండకారణ్య దేశేషు నగరే నందుభిరా అభిధే ఏకః కైవర్తకో దుష్టః నామ్నా నామైవ విశ్రుతః.
వైరస్ పనిచేయదు, నాకు పనిచేయలేదు.
ఈ దండకారణ్య దేశంలో ఒక దుందుభి నందు అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒకానొక ప్రదేశం ఉన్నది. అక్కడ కైవర్తకుడు అనేటటువంటి ఒక దుష్టుడున్నాడు. నామైవ విశ్రుత. అతను కైవర్తకుడు అనే పేరు ఎలా వచ్చింది అనే దానికన్నా లోకంలో కైవర్తుడు అనే పేరు పలక్కానే మహాదుష్టుడు అంటే దుష్టుడు అని చెప్పాల్సిన సందర్భంలో కైవర్తుడు అని ప్రయోగించినా కూడా తప్పు లేదు అనేంత స్థాయిలో మహాదుష్టుడుగా అతను ఒకానొక వ్యక్తి ఉన్నాడు. ఆబల్యా చౌర్య నిరత యౌవనే జారకర్మకృత్ ప్రత్యక్షం దృష్టి విగమాత్ ధరతే చ శపత్యపి చ. అతను ఎట్లా ఉన్నాడు అంటే చిన్నప్పటి నుంచే దొంగతనాలకు బాగా అలవాటు పడిపోయాడు. దొంగతనాలకు అలవాటు పడ్డాడు అంటేనే అర్థం ఏమిటి అంటే అతనికి సత్యనిష్టత లేదు. ఇంకా అబద్ధం ఆడటానికి ఎటువంటి జంకు లేకుండా చక్కగా అబద్ధాలకు అబద్ధాలు ఆడుతూ అలాగే ఉంటున్నాడు. ఒక యౌవనంలో ప్రవేశించిన తర్వాత ఒక నియమం అంటూ లేకుండా విచ్చలవిడిగా సంచరించటం మొదలుపెట్టాడనమాట. అతని కంటికి కనిపించినది ఏ వస్తువు అయినా సరే దొంగతనం చేసేయటం, సంహరించటం, అవసరమైతే ఆ మనిషిని సంహరించైనా సరే ఆ వస్తువులన్నీ తీసేసుకోవటం లాంటి పనులు చేస్తున్నాడు. శపథాన్ కురితే మిథ్యా పరహృత్ భేదకారకాను. ఇదే కాకుండా చాలా శపథాలన్నీ కూడా చేసి నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అని చెప్పడం కాకుండా దొంగ సాక్ష్యాలు చెప్పడం, ఇట్లా రకరకాలైనటువంటి అంటే చేయకూడని ఏ ఏ పనులైతే ఉన్నాయో అవన్నీ రాసిపోస్తే ఎవరవుతారు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కైవర్తకుడు అవుతాడనమాట. అటువంటి వాడిని గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా భరించడానికి ఇష్టపడక అతన్ని గ్రామం నుంచి బయటికి పంపించేశారు. తతో నిస్సారితో గ్రామాత్ ద్యూతమద్యో రతో యతః. ఎప్పుడైతే గనక ఈ జూదం ఆడటము, అబద్ధాలు ఆడటము, ఇదే రకమైనటువంటి పనులు, మద్యరత అట్లాగే మద్యపానానికి దాసుడైపోయి ఉండటం, ఇలాంటివన్నీ చేసేసరికి అతన్ని గ్రామం నుంచి బయటికి పంపించేశారు జనాలందరూ కలిసి. ఇటువంటి వాడు ఉంటే వీడి సాంగత్యం వల్ల మిగతా వాళ్ళు కూడా చెడిపోతారు అనే ఉద్దేశంతో అతన్ని పంపించేశారనమాట. లోకైర్ బహిర్దూరతరం గిరికందర కాననే స్థిత కాంతాయుతో మార్గే జఘాన పథికాన్ బహూను. సరే, అతను ఒక్కడే కాకుండా అతనికి అప్పటికే పెళ్ళయి ఉండటం వలన తన భార్యను కూడా తీసుకొని ఆ అరణ్యంలోకి వెళ్ళిపోయి అలా వెళ్తూ మరి జీవనోపాధికి ఏం చేయాలి అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయింది ఏమిటంటే ఇతరుల నుండి పీడించటము, అలాగే వారి దగ్గర ఉన్నటువంటి దోచుకోవటం అనేది అతనికి చిన్నప్పటి నుంచి అలవాటైంది కాబట్టి అదే రకంగా అతను ఆ పని చేసుకుంటూ ఉన్నాడనమాట. ఏవం బహుధనో జాతః నానాలంకరణై స్త్రియం భూషయామాస ససుతాం తోషయామాస మాయయా. అయితే ఈ రకంగా దుష్టమైనటువంటి ఆ సంపాదన బాగా పెరిగిపోయింది. ఎప్పుడైతే దుష్టకర్మలతో సంపాదన పెరుగుతుందో అప్పటికి అతనికి మొత్తం కూడా రకరకాల అలంకారాలు అన్నీ కూడా తీసుకోవాలని చెప్పి అతని భార్యకి రకరకాల నగలు చేయించడం ఇట్లా అన్నీ కూడా చేస్తూ ఉన్నాడనమాట. శస్త్రం ఖడ్గంచ ఖేటంచ పాశాన్ ధనురుత్త అనుత్తమం దండం చోభయతో లోహం వహన్ పూర్ణే మహేషుధి.
అట్లాగే రకరకాలైనటువంటి ఆయుధాలన్నీ కూడా అతను సంప్రాప్తించుకొని సంగ్రహించుకొని వాటితో రకరకాలైనటువంటి విధానాలతో జనాలని పీడించడం అనేది మొదలుపెట్టాడు. వృక్షాగ్రే కోటరే వాపి స్థితో మారయతే బహూను నానా విధాని వస్తువుని వాసాంస్యాభరణాన్ని చ. ఈ రకంగా రకరకాలైనటువంటి ఆయుధాలను పెట్టుకొని అతను అందరినీ కూడా పీడిస్తూ తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా కూడా పెంచుకుంటూ ఈ రకంగా అతను తయారయ్యాడు. రకరకాలైనటువంటి వస్త్రాలు, ఆభరణాలు అన్నిటి కూడా ఆ మార్గంలో వెళ్ళే వర్తకులు కానీ ఎవరైనా సరే వారందరి దగ్గర నుంచి వాటిని సంగ్రహించేసి తస్కరించి తను నిల్వ చేసుకోవటం మొదలుపెట్టాడనమాట. గృహే సంచయతే నీత్వా విక్రేణాతి పురాంతరే. ఇలాగే గృహంలో అన్నీ కొన్ని తీసుకొచ్చి పోగేసుకుంటూ వెళ్ళి దొంగ మార్గాల్లో వాటన్నిటిని కూడా అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటూ ఇలా అత్యంత పాపభూయిష్టమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు అతను. యథేష్టం భజతే నిత్యం విషయాన్ మందిరే నిజే ఏవం పాప సమాచార హంత్యరణ్యే పశూనపి. ఈ రకంగా మనుషుల్ని హింసించడమే కాకుండా అతను అరణ్యంలో నిష్కారణంగా జంతువుల్ని కూడా హింసించడం అనేది మొదలుపెట్టాడు. ఈ రకంగా అతను ఉంది. ఏకస్మాత్ కస్యచిత్ పృష్ఠే ధావతో యోజనావధి న తస్మాత్ గతో దూరం స్ఖలిత్వా పతితో భువి. ఈ రకంగా రోజు జంతువులను వేటాడటం కోసం వాటి వెంట పరిగెత్తుతూ చేస్తూ ఒకానొక సందర్భంలో ఎక్కడో జంతువును వేటాడుతూ వెళ్తూ పడిపోయాడు. ఆ పడిపోయి నేల మీద పడిపోయాడు, జారి పడిపోయాడు. తత ఉత్థాయ కష్టేన శనై శనైర్యయౌ ఖలః అపశ్యత్ సధిగచ్చత్ సతీర్థం గాణేశ్వరం శుభం. అక్కడ ఆ మార్గంలో దగ్గరలోనే గణేశ్వరుడికి సంబంధించినటువంటి ఒక చక్కటి సరోవరాన్ని చూశాడు. చూసి అకరోన్మజ్జనం తత్ర శీఘ్రమేవ వ్యపోహతం తతో గచ్చన్ స విషయం దదర్శ పథిముద్గలం.